కృష్ణాజిల్లా కేసరపల్లి అశేష జనంతో కిక్కిరిసిపోయింది. చంద్రసేన ప్రమాణ స్వీకారానికి రాష్ట్ర నలుమూలల నుంచి మూడు పార్టీల కార్యకర్తలు, శ్రేణులు, అభిమానులు తండోపతండాలుగా తరలివచ్చారు. అభిమాన నేతలు ప్రమాణ స్వీకారం చేస్తున్నప్పుడు జనం కేరింతలకు సభా ప్రాంగణం దద్దరిల్లిపోయింది. అన్ని ప్రాంతాల దారులన్నీ కేసరపల్లి వైపే మరలడంతో జాతీయ రహదారులపై కిలోమీటర్ల మేర వాహనాలు బారులు తీరాయి.
రాష్ట్ర మంత్రివర్గ ప్రమాణ స్వీకారోత్సవ వేళ అశేష జనవాహినితో కృష్ణా జిల్లా కేసరపల్లి పరిసరాలు పోటెత్తాయి. ఎక్కడికక్కడ దారులన్నీ ప్రజలతో నిండిపోయాయి. ఎన్టీఆర్, పల్నాడు, రాయలసీమ జిల్లాల నుంచి భారీగా ప్రజలు తరలిరావడంతో వాహనాల రద్దీ ఏర్పడింది. అభిమాన నాయకుల ప్రమాణ స్వీకారాన్ని కళ్లారా చూసేందుకు జనం సభా ప్రాంగణానికి భారీగా క్యూ కట్టారు. కూటమిలోని మూడు పార్టీల నుంచి నేతలు, రాష్ట్ర నలుమూలల నుంచి పెద్ద సంఖ్యలో కార్యకర్తలు, అభిమానుల రాకతో కేసరపల్లి కిక్కిరిసిపోయింది.
మాది నగిరి కాన్స్టిట్యూషను. నగిరిలో రోజాని 45,000 ఓట్లతో భారీ భానుప్రకాష్ గారిని భారీ మెజార్టీ గెలిపించాము. అలాగే రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు నాయుడు గారు సీఎం అవ్వాలనుకున్నాం. ఆ కోరిక మా కోరిక నెరవేర్చింది. రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు నాయుడు రావాలి, రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు నాయుడు రావాలి సార్.
చంద్రబాబు నాయుడు ఆయనకి దని వందాలు మేము కోరుకుని వచ్చిన దానికి, ఆయన గెలిపించుకున్న దానికి మాకు చాలా వందలు.
రాష్ట్రం రాక్షస పాలన నుంచి ఇప్పుడు అడ్మినిస్ట్రేషన్ తెలిసినటువంటి మన చంద్రబాబు నాయుడు అడ్మినిస్ట్రేషన్ తెలిసినటువంటి చంద్రబాబు నాయుడు సీఎం గారు అయ్యారు. ఇప్పుడు రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, పరిశ్రమల్లో కానీ ఉద్యోగాల్లో కానీ అటువంటి అన్నింటిలో కూడా.
రావాలి, చంద్రబాబు నాయుడు పాలన రావాలనుకున్నాం, వచ్చింది. అలాగే జగన్ కూడా కూటమి మనకేంటంటే మాకు సీఎం రమేష్ గారు కూడా ఇందులో వచ్చి భాగస్వామి కాబట్టి మనకి చంద్రబాబు నాయుడు ప్రజల వద్ద పాలనకు వస్తానన్నాడు, వచ్చారు. మళ్ళీ అలాగే మన పవన్ కళ్యాణ్ కూడా ఏంటన్నారు, నేను నా జీతం తీసుకోవాలని పద్ధతిగా తీసుకుంటాను కానీ ప్రజలకు న్యాయమే చేస్తాను. ఒకటే మాట అన్నాడు, మాట అన్నాడు, మాట ఆడిన తర్వాత అన్నాడు, అది తిప్పడు.
చాలా ఆనందంగా ఉంది. ఇట్లాంటి రోజు రావాలని చాలా రోజుల నుంచి మేము తపన పడ్డాం, 5 సంవత్సరాలుగా.
చంద్రబాబు ప్రమాణ స్వీకారోత్సవాన్ని చూసేందుకు పెద్ద సంఖ్యలో ప్రజలు బెజవాడ తరలివచ్చారు. వేలాదిగా వచ్చిన వాహనాలతో జాతీయ రహదారులపై కిలోమీటర్ల మేర వాహనాలు బారులు తీరాయి. లెక్కకు మించి వచ్చిన వాహనాలతో కేసరపల్లి నుంచి వారధి వరకు 25 కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ అయింది. తమ అభిమాన నేతలు చంద్రబాబు, పవన్ కళ్యాణ్, మిగిలిన మంత్రుల ప్రమాణ స్వీకారోత్సవాన్ని కళ్లారా చూద్దామని వ్యయ ప్రయాసల కోర్చి వచ్చిన వేలాది మంది ప్రత్యక్షంగా చూడలేకపోయారు. చంద్రబాబు నాయుడుకు అమరావతి ఇసుక పడవల యాజమాన్య సంఘం ఘనంగా స్వాగతం పలికింది. కృష్ణానదిలో సుమారు 30 పడవలతో చంద్రబాబు నాయుడు ఇంటి వరకు ర్యాలీగా వచ్చారు. తుళ్లూరు మండలం వెంకటపాలెం నుంచి ప్రకాశం బ్యారేజ్ వరకు ర్యాలీ నిర్వహించారు. చంద్రబాబుకి శుభాకాంక్షలు తెలియజేస్తూ భారీ ఫ్లెక్సీలు వేశారు. తమకు మళ్లీ ఉపాధి లభిస్తుందన్న సంతోషంతో ర్యాలీ చేసినట్లు పడవల సంఘం నాయకులు తెలిపారు.
సార్వత్రిక ఎన్నికల్లో కనీవిని ఎరుగని విజయం సాధించిన తెలుగుదేశం, జనసేన, భాజపా కూటమి ప్రమాణ స్వీకారోత్సవానికి అదే స్థాయిలో ఏర్పాట్లు చేశారు. కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా భావించి భారీగా ఏర్పాట్లు చేశారు. సభ కోసం 11.18 ఎకరాల్లో మొత్తం 36 గ్యాలరీలను ఏర్పాటు చేసి ఎక్కడా తోపులాటకు తావు లేకుండా బారికేడ్లు నిర్మించారు. ప్రతి గ్యాలరీలో అందరికీ వేదిక కనిపించేలా భారీ ఎల్ఈడి తెరలను ఏర్పాటు చేశారు.